హనుమాన్ జయంతి సందర్భంగా తెలుగుగూడెం బురుజుగడ్డ ఆంజనేయస్వామి రథోత్సవం ఘనంగా నిర్వహించారు. మహబూబ్నగర్ మండలం తెలుగుగూడెం గ్రామంలో ఆదివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో అఖండ భజన నిర్వహించి తెల్లవారుజామున గ్రామస్తుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గోవింద నామస్మరణలతో రంగుల ఒరవడితో ఆంజనేయ స్వామికి గ్రామోత్సవం జరిపారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ గత 3 తరాలుగా స్వామివారి సేవ చేస్తున్నామని, తమ గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి హైదరాబాద్ నుండి భక్తులు వస్తూ ఉంటారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తుప్పలు ఆంజనేయులు, రామచంద్రయ్య, సత్యనారాయణ, భీమయ్య, ఉషన్నయ్య, చిన్ననాగయ్య, తుప్పలి వెంకట్రాములు, మాజీ సర్పంచ్ చెన్నయ్య, కె ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టి ఆంజనేయులు. మా గ్రామం వచ్చేసి తెలుగుగూడెం, మహబూబ్నగర్ మండలం. మా యొక్క చరిత్ర, మా తెలుగుగూడెం గ్రామానికి మా బురుజుగడ్డ ఆంజనేయ స్వామి చరిత్ర. మేము చిన్న ఉన్నప్పటికెళ్ళి చూస్తున్నాం. మేము చిన్న ఉన్న అవతలకి కూడా మా పెద్దలు పూర్వీకులు ఇక్కడ, ఎందుకంటే టెంపుల్ మాకు ఈ మండప నిర్మాణం కానీ రెండోది శిఖరం కానీ లేకుండే, అప్పుడు చీకరి చెట్టు ఉండే. మా ఆంజనేయ స్వామి పూర్వీకులు ఇక్కడనే గ్రామం ఉండే. ఈ పూర్వీకులు గ్రామం ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఇక్కడనే ఉన్నది కాబట్టి, ఇక్కడనే స్థాపన చేసింది కాబట్టి ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామినే కంటిన్యూవేషన్గా మా పూర్వీకులు పెద్దలు ఈ హనుమాన్ జయంతి అంటే మాకు తెలుగులో ఏం చేస్తున్నారు అంటే అప్పుడు బిందెసేవ అని అంటుండ్రు. ఆ బిందెసేవ కార్యక్రమాన్ని కంటిన్యూవేషన్గా ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇలాంటి మాకు హనుమాన్ జయంతి పండుగ, ఈ బిందెసేవ పండుగ మా యొక్క బురుజుగడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులు మా గ్రామ ప్రజలకు, మరి మిగతా మహబూబ్నగర్ ప్రజలకు కానీ దేశ ప్రజలకు కానీ ఈ హనుమాన్ జయంతి అందరికీ అనుకూలంగా, అందరికీ ఆయురారోగ్యాలుగా ఉండాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ ఇది బురుజుగడ్డ ఆంజనేయ స్వామి దేవాలయము, తెలుగుగూడెం గ్రామము.
పేరు
అయితే పురాతన గుడి ఇది. పురాతన ఎప్పుడో పెద్దలు చేసిన పూర్వీకులు ఎప్పుడో చేసిన గుడి. ఇక్కడ సేవలు లేకుండా పూజలు లేకుండా ఎప్పుడో ఉన్నది. కాకపోతే మా చిన్న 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 కొద్ది కొద్దిగా ఈ చెట్లులా గుట్టల్లో ఏదో ఉంటే మా ఊరోళ్ళు అట్లా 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 కొద్ది కొద్దిగా పూజలు చేసుకుంటా ఇంత ఇంత డెవలప్ అయికుంటూ ఇప్పుడు హనుమ జయంతి అనేది లేదు, ఏది లేదు. దేవుడికి దీపం పెట్టిన దిక్కు కూడా లేదు ఒకప్పుడు. ఇంచుమించు నా చిన్నతనం కన్నా జర ముందు నుంచి ఏదో ఉగాది రోజు ఇట్లా బండ్లు తిరిగితే అదే సంవత్సరానికి ఒకసారి చేస్తుంటే, కాకపోతే ఏంటంటే అన్ని ఊర్లలో చేస్తున్నారు కదా హనుమాన్ జయంతి అనేది చేద్దామని మేము పిల్లలు అనేది అందరం ఊరేగింపు తీసి ఇట్లా బిందె సేవ ఇట్లా తీసి చేస్తున్నాం.
బిందెసేవ, ఫస్ట్లో బిందెసేవ.
ఆ నుంచి ఇంకా వేరే ఊరు వాళ్ళు కూడా ఇతరులు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ నుంచి మహబూబ్నగర్కి వెళ్ళి అక్కడ నుంచి వస్తుంటారు అంతే. ఇక్కడ ఎవరేం చెప్పేది లేదు, ఏం లేదు. ఆ దేవుని భక్తి ఏందో అదే మా ఊరోళ్ళు కూడా చేసాం.
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తారు ఇది?
ఇది దాదాపు ఇంకా నాకు తెలిసిన కొంచెం ఇంకా 20, 25, 30 సంవత్సరాలు అవుతుంది.
30 ఏళ్ళకి వెళ్ళి 30కి వచ్చింది
30కి వచ్చింది, 30 సంవత్సరాలకు వచ్చింది.
ఎట్లా ప్రజలకు మనకు ఊరు
గుడి.
ప్రజలకు మంచిగా గుడి లేదు అంతకుముందు, ఉత్త చెట్లు చిన్న రాళ్ళు ఆ చెట్టు కింద ఉండే.
చెట్టు కింద ఉండే
ఇది గుడి ఇంక మేము చేసిన కాడ నుంచే ఇంత ఇంత డెవలప్, ఊర్లో చిట్టీలు వేసుకొని గ్రామ ప్రజలందరి సహకారంతో ఇంటికి ఇన్ని చందా వేసుకొని అట్లా మేము గుడి డెవలప్ చేసినాము.
సహకారంతో గుడి డెవలప్
ఇంకా అంతా ఇప్పుడు మంచిగానే జరుగుతుంది. ఇంకా దేవుడి భక్తి ఏందో కానీ అందరికి అనుకున్నది అనుకున్నట్లయితేనే కదా వచ్చేది. ఇంతమంది జనాలు కూడా ఇక్కడ ఇంకా వస్తుంటారు, మంచిగా జరుగుతుంది. అదే మా కోరిక.
చైత్ర పౌర్ణమి తర్వాతనే ఎందుకు తేరు గుంజుతారు?
చైత్ర పుణ్యం అంటే ఇది హనుమ జయంతి అని ఒకరోజు ఇట్లే పుణ్యం రోజు వచ్చింది. ఇప్పుడేమో పుణ్యం రోజు హనుమ జయంతి అంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తుంది. అట్లా కాకుండా ఇంకా ఇదే పుణ్యానికి ఈ చైత్ర మాసము ఇంకా ఫస్ట్ దినం మనకు ఉగాది కొత్త దినము అదే అని ఈ నెలలోనే చేస్తాం చైత్ర మాసం అని.
కంటిన్యూ.
Audio Jungle.